ఈ రెండు వార్తలని తప్పనిసరిగా అబ్జర్వ్ చేయండి. గడిచిన స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈ రెండు సంఘటనలు జరిగాయి. మొదటిది, బాగా చదువుకున్నవాడు, ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం చేస్తున్నవాడు, ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ప్రభుత్వ నియమాలు తూచా తప్పక పాటిస్తాను అని ప్రమాణపత్రం మీద సంతకం పెట్టినవాడు, జనాభాలో తొంభై తొమ్మిది శాతం బాగా ఉదారంగా ఉండే హిందువుల మధ్య దశాబ్దాలుగా బ్రతుకుతున్నవాడు, అటువంటి వాడు చిలుకూరు మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్. గడిచిన స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా చిలుకూరులో జాతీయ జెండా ఎగురవేయవలసి వచ్చింది. మధ్యాహ్నం పన్నెండు గంటలైనా కూడా ఈ కమిషనర్ జెండా ఎగురవేయకపోవడంతో గ్రామస్తులు నిలదీస్తే వాగ్వాదం జరిగిందట. జెండా ఎందుకు ఎగురవేయలేదో తెలీదు. గతంలో కూడా కొందరు హెడ్ మాస్టర్స్, ప్రభుత్వ ఉద్యోగులు ఇలా ప్రవర్తించినట్లు మీడియాలో వార్తలొచ్చాయి. మన దేవుడికి తప్ప మిగతా వాటికి నమస్కరించకూడదు అని కొన్ని మతాలు వారు పిల్లలకి చిన్నప్పటి నుంచి నూరు పోస్తూ ఉండటంతో ఇటువంటివి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇటువంటి వాళ్ళు పుట్టుకొస్తూ ఉంటారన్నమాట. ఇక రెండవ సంఘటన, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బస్తర్ జిల్లాలో గల ఇరవై తొమ్మిది మావోయిస్టు ప్రభావిత గ్రామాల్లో దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మొదటిసారిగా జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర్య దినోత్సవ సంబరాల్ని జరుపుకున్నారు. మరి ఈ దేశంలోనే భాగమైనటువంటి గ్రామాల్లో నివసిస్తున్న గ్రామ ప్రజలు ఇన్ని సంవత్సరాలుగా స్వాతంత్ర్య దినోత్సవం ఎందుకు జరుపుకోలేదు అంటే, మావోయిస్టులు లేదా నక్సలైట్లు ప్రకారం దేశానికి వచ్చింది స్వాతంత్ర్యం కాదు, ఈ దేశ రాజ్యాంగం మేము నమ్మం, గౌరవించం, అందువల్ల వారి సిద్ధాంతం ప్రకారం జాతీయ జెండా ఎగురవేయడం నేరం. ఛత్తీస్గఢ్ అడవుల్లో చాలా ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఈ మావోయిస్టుల కబ్జాలో ఉండి ఆ ప్రాంతాల్లో వాళ్ళు సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. ఈ మధ్య కేంద్రం మొదలుపెట్టినటువంటి ఆపరేషన్ కగారుతో ఈ గ్రామాల ప్రాంతాల నుండి మావోయిస్టులు వెళ్ళిపోయారు. ఈ గ్రామాలకు స్వేచ్ఛ లభించి స్వాతంత్ర్యం వచ్చి జెండా పండుగ జరుపుకున్నారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటి అంటే, మోదీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని గౌరవించటం లేదు అని రోజు గోల చేసేటటువంటి కొంతమంది సోకాళ్ళు మేధావుల ముఠా ఏదైతే ఉందో, ఈ రెండు సంఘటనలకు సంబంధించి ఒక్క పన్నెత్తి మాట కూడా అనరు. పైగా సమర్థిస్తూ ఏవో కొన్ని కారణాలు చెబుతూ వెనకేసుకు వస్తారు కూడా. మరి మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.